హాయ్ ఫ్రెండ్స్, ఇదేం చెట్టో మీకు తెలుసా? అదేనండి లిచ్చి ఫ్రూట్. ఇవి చూసారా చెట్టు ఎలా ఉందో? ఎప్పుడైనా చూసారా లిచ్చి చెట్టుని మీరు? కామెంట్ చేయండి. నేను మా ఆయనకి చూపిస్తున్నాను. ఇంకా ఇవి పండలేదు. చూసారా, దగ్గర నుంచి చూడండి ఒకసారి లిచ్చి ఎలా ఉన్నాయో. వీటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయండి. క్యాన్సర్ రోగులకి చాలా ఉపయోగపడుతుంది. లివర్ క్యాన్సరు, ఇంకా అమ్మాయిల్లో బ్రెస్ట్ క్యాన్సర్కి చాలా ఉపయోగపడతాయి. బీహార్లో అయితే కిలో 80 రూపీస్ నుంచి ఉంటుంది. మన సౌత్లో మరి ఎంతో నాకు తెలీదు, ఇప్పుడు నేను చూడలేదు సౌత్లో, ఇప్పుడు నాకు దొరకలేదు. బీహార్ వచ్చి నేను తిన్నాను. పుల్లగా కొంచెం స్వీట్గా ఉంటాయి, బాగుంటాయి. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి ఇందులో. దొరికితే ఎప్పుడైనా కంపల్సరీగా తినండి, ట్రై చేయండి ఒకసారి టేస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.